రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు తనను ఎంతో ఆవేదనకు గురిచేశాయని విశాఖ ఉత్తర నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే తైనాల విజయ్ కుమార్ పేర్కొన్నారు. వైకాపాని వీడి tdp లో చేరిన ఆయన రీసెంట్గా ఒక ప్రకటన విడుదల చేశారు. ఆంధ్రుల ఆత్మాభిమానం పైన దాడి చేస్తున్న శక్తులతో రాజీలేని పోరాటం సాగిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ప్రతి ఆంధ్రుడు అండగా నిలవాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. అందులో భాగంగా తాను మంత్రి గంటా శ్రీనివాసరావు ఆహ్వానం మేరకు చంద్రబాబు సమక్షంలో tdp లో చేరానని చెప్పుకొచ్చారు ఆయన. గత 3 దశాబ్దాలుగా ప్రజా జీవితంలో కొనసాగుతున్న తనకు చేదోడు వాదోడుగా ఉంటున్న అందరికీ రుణపడి ఉంటానని, అందుకే ఇలాంటి క్లిష్టమైన రాజకీయ నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని, దీన్ని తీసుకోవడానికి ముఖ్యమైన కారణం గురించి వివరణ ఇవ్వాల్సినటువంటి నైతిక బాధ్యత తనకు ఉందని అన్నారు. నిన్నటి వరకు తనకు కొనసాగిన పార్టీ కారణంగా ఈ నాయకత్వం తన పట్ల చాలా అవమానకర రీతిలో వ్యవహరించిందని పేర్కొన్నారు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో సంఖ్యాపరంగా తక్కువ ఓటర్లు కలిగి ఉన్నటువంటి ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ ఇస్తున్నట్టు పార్టీ అధినాయకత్వం స్వయంగా తనతో చెప్పినప్పుడే రాజీనామా చేయాలని శ్రేయోభిలాషులు ఒత్తిడి తీసుకొచ్చారని విజయ్ కుమార్ పేర్కొన్నారు. అయితే నాయకత్వం ఆలోచన మారుతుందని ఆశించిన ఫలితం లేకపోయిందన్నారు. కేవలం డబ్బుకే తప్ప నిబద్ధత, సేవ, క్రమశిక్షణ ఏమాత్రం విలువ ఇవ్వని ఆ పార్టీలో కొనసాగడం ఆత్మహత్యలాగా ఉంటుందని అవగాహనకు వచ్చి తన ఆత్మాభిమానం కూడా నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే పార్టీ మారాలని నిర్ణయం తీసుకున్నానని తైనాల ఈ లేఖలో పేర్కొన్నారు. తనలాంటి వాళ్ళు చాలామంది వైకాపాని వీడడానికి రెడీగా ఉన్నారని చెప్పారు. విజయ్ కుమార్ చెప్పిన రీజన్తో పలు వైకాపాని వీడేటువంటి సమయంలో గమనించాల్సిన విషయం ఇది. జగన్ నా ఆత్మాభిమానాన్ని దారుణంగా దెబ్బతీశాడు. అడుగడుగునా నన్ను అవమానించాడు. నన్ను ఉపయోగించుకుని ఆ తర్వాత నా మొహం చూడలేదు. అందుకే tdp లో చేరబోతున్నానని ఆయన ప్రకటించాడు. వైకాపా నాయకత్వం మా అందరి మనోభావాలు దారుణంగా దెబ్బతీసిందని చలమలశెట్టి సునీల్ ఆరోపించారు. దీంతో రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. కానీ చంద్రబాబు తనను పిలిచి నీలాంటి వారు రాజకీయాల్లో ఉండాలని చెప్పారని, ఒకరోజు ఆయనకు ఫోన్ చేసి తనలాంటి వారు ఎంతమందో బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా చంద్రబాబు దగ్గర ఓపెన్ అయిపోయానని, అందుకే తనకి ఒక మంచి పొజిషన్ కూడా వచ్చిందని అన్నట్టుగా మాట్లాడారు. నెల్లూరు జిల్లాలో వైకాపా ముఖ్య నేత, రెడ్డి సామాజిక వర్గంలో పలుకుబడి ఉన్న లీడర్, జిల్లాలో అన్ని నియోజకవర్గాల ఓటర్లకి ప్రాతినిధ్యం వహించేటువంటి అత్యంత కీలక పదవైనటువంటి నెల్లూరు జెడ్పీ చైర్మన్ అయినటువంటి బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి కూడా జగన్ అవమానకర రీతిలో పక్క తప్పించడాన్ని జీర్ణించుకోలేక బొమ్మిరెడ్డి జగన్పై ఘాటు విమర్శలు చేస్తూ ఆ పార్టీకి రాజీనామా చేశారు.